అందరికీ నమస్కారం. Sanatana Dharma Pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి మాఘమాసములో ఈరోజు మాఘ పురాణంలో 12వ అధ్యాయం మనం తెలుసుకుందాం. ఈ యొక్క పురాణం తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో మనం ఈ యొక్క పురాణానికి వెళదాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతాపితృ సమం దైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా మాతాపితృభ్యో నమః. హరి ఓం. మాఘ పురాణంలో 12వ అధ్యాయం పుణ్యక్షేత్రములలో మాఘస్నానము ఈ విధంగా చేయుట వలన అనేక ఫలాలు కలుగుతాయి అనేటువంటి ఒక కథన అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. పుణ్యక్షేత్రములలో మాఘస్నానము ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను, మాఘమాస స్నాన ఫల మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల మహర్షుల వారు వివరించగా, ఓ మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములను తెలుసుకొని కృతార్థుడను అయితిని. కానీ మరొక సంశయం నాకు కలుగుతున్నది. అది ఏమనగా, మాఘమాసమునందు ఏ ఏ తీర్థములు దర్శింపవలెను సెలవిండని వినమ్రుడై కోరగా, వశిష్ఠుల వారు మరలా ఇంకొక ఈ విధంగా దిలీప మహారాజునకు మరలా ఈ విధంగా చెబుతున్నాడు. ఓ దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుటయందు ఆసక్తి కలవారలకు ముఖ్యమగు తీర్థమహిమల గురించి వివరించాలి. శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసంలో నదీ స్నానం చాలా ముఖ్యమైనది. ఎక్కడైనా కానీ, ఏ నదిలోనైనా కానీ, గంగా, గోదావరి, కృష్ణ, భగీరథ ఇటువంటి మీ పరిసరాలలో నదులు పారుతుండేటువంటి నదులలో ఏ నదైనా సరే ముఖ్యమైనది. మాఘస్నానము చేయక తీర్థములు సేవించిన చాలునని అనుకొనుట అవివేకం. ఎందుకనగా మాఘమాసములో ఏ నదిలోనూ ఏ నీరైనను గంగ నీటితో సమానం కావున అందుచేత మాఘమాసములో నదీ స్నానం సర్వపాపహరమైనది, ఎంతో ఆవశ్యకమైనది కూడాను. అటులని ప్రయాగ అతి ముఖ్యమైనటువంటి క్షేత్రం. ఈ భరతఖండంలో అతి ప్రధానమైనటువంటి ఒక గంగా నది సముద్రంలో కలియు చోట మాఘస్నానం ఆచరించిన 7 జన్మలలోని పాపాలు సహితం నశించిపోవును. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయాలు, మహేశ్వరాలయాలు, శివాలయాలు మొదలగు 360 పుణ్యక్షేత్రాలు దర్శించిన ఎడల గొప్ప ఫలమనే కలుగుటేగాక మరల జన్మ అనేది కలగకుండా ఉంటుంది. మరి ఇక త్రియంబకమను ఒక ముఖ్యమైనటువంటి క్షేత్రం కలదు.
అది పడమటి కనుమల దగ్గర ఉన్నది. అచ్చటనే పవిత్ర గోదావరి నది జన్మించింది. గౌతముడు తన గోహత్యా దోషమును పోగొట్టుకోవడానికి ఈశ్వరుని గురించి మహాతపము చేసినటువంటి యొక్క మరి క్షేత్రం అది. గోదావరిని గోహత్య జరిగినటువంటి యొక్క ప్రాంతమునకు ప్రవహింపజేసినాడు. కాబట్టి అదిగునుగాక మాఘమాసంలో గోదావరి యందు స్నానము చేసిన ఎడల అత్యంత పుణ్యఫలాలు మనకు కలుగుతాయి. సకల పాపాలు తొలగిపోయి మహాపుణ్యఫలాలు మనకు కలుగుతాయి. తక్షణం ఆ యొక్క పాపాలన్నీ కూడా హరించిపోయి పోవుటయే కాక ఇహమందు పరమందు సుఖం పడుదురు. గౌతమీ నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి ఉన్నాయి. తమ తమ స్నేహ సాభ్రాతృత్వమును చాటుచున్నవి. అటులనే పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారముగా వెలసి ఉన్నాడు. దానికి ఆవలగా ప్రభావం అను క్షేత్రం ఒకటి కలదు. ఆ యొక్క క్షేత్రం బ్రహ్మహత్య మహాపాపములను సహితం పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తం అనేది కలదు. దానిని మనం సావధానంగా విందాం. విష్ణుమూర్తి నాభికమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి ఐదేసి తలలు ఉండేవి. ఈశ్వరునకు పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనేటువంటి పేర్లు కూడా కలవు. బ్రహ్మదేవుడు నాకు 5 తలలున్నవి, నేనే గొప్పవాడని అనగా, నాకు 5 వలలున్నవి, నేనే గొప్పవాడనని శివుడు వారించాడు. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహము పెద్దదయ్యను. కడకు ఇద్దరు యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేశాను. వెంటనే శివునకు బ్రహ్మహత్య పాతకం అనేది చుట్టుకుంది. మరి ఈ విధంగా శివుడు భయపడి తలను నరికినటువంటి యొక్క బ్రహ్మ తలను తన చేతితో పట్టుకొని ముల్లోకాలు తిరుగుతుండగా క్రమంగా చేతిలో ఉన్నటువంటి యొక్క బ్రహ్మ తల ఎండిపోయి పుర్రెగా మారిపోయింది. ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షమడుగుచు భూలోకానికి వచ్చాడు. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అని అనగా గృహిణులు భిక్ష కట్టుకొని గుమ్మము దగ్గరకు రాగా శివుని మోహనాకారమును చూసి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచుండిరి. ఈ విచిత్రమును మునీశ్వరులు చూసి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఇతనికి పురుషత్వము నశించుగాక అని శపించను. ఈశ్వరుడు చేయునొదిలేక జారి క్రింద పడిపోయినటువంటి యొక్క ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. అటులా లింగాకారంగా మారినందువలన ఎనలేని తేజస్సుతో ఆ యొక్క లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల ప్రభాభాస మాన తేజో విలాసము కలిగి ప్రళయము సంభవించునా అన్నట్లు భయంకరంగా ఉండెను. అప్పుడు బ్రహ్మ విష్ణువు శివుని వద్దకు వచ్చి వాని నోదార్చి ప్రయాగ క్షేత్రము వచ్చి పోయి అచ్చట శివునికి ఉన్నటువంటి బ్రహ్మహత్యాది పాపములు పోయి ఆ విధంగా భూలోకమునకు వచ్చినటువంటి శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ యొక్క లింగమునే పూజించుచు శివ సాన్నిధ్యమును పొందగలుగుతున్నారు. మరి ఈ విధంగా మరి ఇటువంటి యొక్క మహాపుణ్యకరమైనటువంటి యొక్క శివలింగాకారం యొక్క చరిత్ర మనం విన్నాము కదా. మరి మాఘమాసంలో అత్యంత పుణ్య ఫలప్రదమైనటువంటి యొక్క గయా ప్రయాగాది క్షేత్రములన్నింటిలోనూ ముఖ్యమైనటువంటి క్షేత్రములలో మరి స్నానము వేయలేనప్పుడు మరియు చేసినందువలన అమితమైనటువంటి ఒక పుణ్యఫలాలు మనకు కలుగుతున్నాయి. మరి కావున ప్రతి ఒక్కరు కూడా మాఘ స్నానాలు చేసి పరమశివుని శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలరు. మరి కావున ఇంతటి విశిష్టమైన వీడియోను మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ వచ్చేటువంటి వీడియోలో మరొక కథను మనం మాఘపురాణాన్ని విందాం. శుభం భూయాత్.